హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. కలంకారీ చీరలు అంటే ఎవరికి ఇష్టం ఉందో చెప్పండి. ఈ కలంకారీ చీరలు కానీ దుప్పట్లు కానీ ఇవన్నీ కృష్ణా జిల్లాలోని పెడన తర్వాత మన కాకినాడకు దగ్గరలో ఉన్న గొల్లపాలెంలోని ఆర్యవట్టంలో ఒక పెద్ద యూనిట్ అయితే రన్ చేస్తున్నారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళబోతున్నాం. సో ఈ వీడియో అయితే కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇది సూర్య కలంకారీ వర్క్స్ అని చెప్పి మనకి ఆర్యవట్టం దగ్గర బోర్డు అయితే కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం అక్కడి నుంచి యూనిట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. కలంకారీ చీరలు తయారు చేయడానికి ఎక్కువగా నదీ తీర ప్రాంతాల్లో మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ఇవి వాషింగ్ ఎక్కువ చేయాల్సి ఉంటుంది కాబట్టి నదీ పరివాహక ప్రాంతాల్లో మాత్రమే వీటిని ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారు. అలాగే అసలు కలంకారీ అంటే అసలు కలం అంటే వెదురుతో చేసిన కలంతో సహజమైన రంగులు ఉపయోగించి వస్త్రాలపై బొమ్మలు చిత్రించే కళ. కార్యంగా పని అని అర్థం, అంటే కలంతో చేసే పని అనే అర్థం వస్తుంది. ఇది పుట్టింది చిత్తూరు జిల్లా శ్రీకాళహస్తిలో పుట్టింది. కానీ పురాతన హరప్ప నాగరికతకు సంబంధించిన తవ్వకాల్లో మాత్రం ఒక వెండి పాత్ర మీద చిత్రాలు ఉన్న ఒక వస్త్రం అయితే ఇది దొరికిందట. సో ఇది కలంకారీ అనేది చాలా ప్రాచీనమైన కళ అని మాత్రం తెలుస్తుంది.
ఇది గ్రే క్లాత్ అండి. ఈ గ్రే క్లాత్ ఏం చేస్తామంటే మన ఆవు పేడ ఉంటుంది కదా, గోపేడ వాటర్లో మిక్స్ చేసి అది ఒక నైట్ వాటర్లో నానబెట్టాలన్నమాట. ఇది మరుసటి రోజు దీన్ని ఏం చేయాలంటే మనం దేనికైనా వేసి బాదాలి శుభ్రంగా.
ఓకే అండి.
బాది జాడించి ఆరబెట్టిన తర్వాత కరక్కాయ, మైరబ్లావ్ అంటారు కదా, కరక్కాయ చూపెడతాం మీకు. అది జ్యూస్ అప్లై చేయాలి. అది జాడించిన తర్వాత అది తీసుకొచ్చి దీంట్లో ఈ వాటర్లో కరక్కాయ అంటారు,
ఓకే. కరక్కాయ పౌడర్‌లో మొత్తం
కరక్కాయ పౌడర్లో ముంచి తర్వాత అలా ఆరబెట్టాలండి. ఇది కరక్కాయ పెట్టింది అన్నమాట క్లాత్.
ఓకే.
కరక్కాయ ముందు రోజు నానబెడతాం. మరుసటి రోజు మార్నింగ్ ఏం చేస్తామంటే ఒక కుండీలోని ఈ వాటర్ అంతా దాంట్లో వేసేసి కరక్కాయ వాటర్ అంతా, వాటర్ కరక్కాయ జ్యూస్ మిక్స్ చేసి ఈ తాళ్ళన్నీ దాంట్లో తొక్కుతామండి. ఒక 50 25 అలా తొక్కుతాం. అవన్నీ బాగా నానిన తర్వాత ఆ తడి తీసుకొచ్చి బయట ఆరబెడతాం. హాఫ్ అన్ అవర్ అంతే అయిపోద్ది.
హాఫ్ అన్ అవర్‌లో అయిపోతుంది.
ఇది ఆరబెట్టాలన్నమాట.
ఓకే.
ఆరబెట్టిన తర్వాత ఇది కరెక్ట్గా అలా అప్లై చేయటం అవుతుంది మీకు.
ఓకే.
అల్జరిన్ కలర్ అండి ఇది. అల్జరిన్ పట్టిక మిక్స్ చేస్తే ఈ కలర్ వస్తుంది అన్నమాట.
ఇది ఒక స్టెప్ అండి ప్రింటింగ్. దీని తర్వాత స్టెప్ వచ్చి మీకు లో ఇంకో ఫీలింగ్ వస్తుంది ఇలాగా. ఇది బ్లాక్ కలర్.
ఈ బ్లాక్ కలర్ ఎలా తయారు చేస్తారండి?
ఈ బ్లాక్ ఎలా తయారవుద్దంటే ఈ ఐరన్ బీల్ కట్లు ఉంటాయి కదా, అవి బాగా కాల్చి అదిని నల్ల బెల్లం ఉంటుంది కదండి, నల్ల బెల్లంని 1 మంత్ వాటర్లో పెట్టాలి.
హ్మ్. హ్మ్.
అవి ఒక టబ్ తీసుకుని టబ్ నిండా నీళ్ళు వేసి ఇన్ని కిలోల ఐరన్కి ఇంత బెల్లం అని వేయాలి.
ఓకే అండి.
వేసి 1 మంత్ పోయిన తర్వాత వేస్తే బ్లాక్ కలర్ ఇది అవుతుంది. దీనికి మళ్ళీ ఈ రంగులు చిక్కబడ్డం కోసం గమ్ము వాడాలి.
ఏ గమ్ము వాడతారండి?
గమ్ము అంటే అది మామూలు కలర్, ఈ కలర్స్ వాడే గమ్ము ఉంటుంది, తుమ్మ జిగురు మిక్స్ అయ్యి ఉంటుంది.
హ్మ్.
అంటే ఇంతకుముందు పాత పద్ధతులు అయితే తుమ్మ జిగురు పిసికేవారు, ఇప్పుడు అవన్నీ లేవు కదా, మామూలుగా రెడీమేడ్ గమ్ము దొరుకుతుంది. ఆ గమ్ము ఏంటంటే ఈ డైస్కి ఉపయోగిస్తారు. ఫారిన్ కంట్రీస్లోని ఈ ఫుడ్ ఉంటుంది కదా, మనం తింటాం, ఏంటది బర్గర్లో ఫుడ్కి కూడా వాడతారంట.
ఈ కలంకారీకి మెయిన్ ప్రాసెస్ మాట. దీన్ని కసువు అంటారు. కసువు అంటే ఇప్పుడు బెల్లం, పాత బెల్లం కావాలి, సారాకు ఉపయోగిస్తాం కదా, ఆ బెల్లం కావాలి. ఆ బెల్లంలో ఇనప ముక్కలు బేలు కట్టులను కాల్చేసి ఇలాగా 25 డేస్ ఉండేయాలన్నమాట. ఉంటే ఇలా అవుద్ది. దీన్ని మనం గమ్ము కొట్టుకుని మనం ప్రింటింగ్ వేసుకోవచ్చు. ప్రింటింగ్ వేసుకుంటే మనకు కలర్ వస్తుంది అన్నమాట. ఇది మెయిన్ అండి. ఇది కేజెస్ బెల్లం, 25 kgs Iron కలిపి ఇలా పెట్టాలి.
iron.
పెడితే మనకి బ్లాక్ కలర్ తయారవుద్ది, న్యాచురల్ కలర్, స్మెల్ వస్తుంది కొంచెం.
హ్మ్.
అదండి. అలా అలా 2 రోజులు వస్తుంది, తర్వాత మనకి అలవాటు అయిపోద్దిలేండి ఇది. అది తర్వాత ఏంటంటే ఇది ఆకు ఉంటుంది, లెమి జాజాకని మన శంఖవరం అటు సైడు రాసిపల్లి దగ్గర దొరుకుతుంది అన్నమాట ఆకు. ఆ ఆకు ముప్పావు గంట పడుతుంది. ఇలాగ ఈ ఆకు అండి, ఇది శంఖవరం మన ఫారెస్ట్లో దొరుకుతుంది.
ముప్పావు గంట ఉడకబెడతారా?
ఇది
హ్మ్. ఈ ఆకుని ఏం చేస్తారండి?
ఈ ఆకుని ఆ రంగులు, ఆ అల్జీరియన్ రంగులు వేసి ఉడకేయాలండి.
హ్మ్.
ఉడకేస్తే మనకి మెచ్యూరిటీ వస్తుంది. రెడ్, మెరూను, ఎల్లో రంగులు వస్తాయి అన్నమాట.
హ్మ్.
చెక్క దానిమ్మకాయ తక్కువ ఉంది కదండి, ఇది మనకు వస్తుంది అన్నమాట. దీని పొడవు ఆడ వస్తుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం అలా కాసుకోవాలండి రంగు.
ఫస్ట్ నుంచి.
ఇది
కాలువలు ఉంటాయి కదా, మనం వచ్చేటప్పుడు పెనుగుదురు డౌలు అది నీరు వెళ్తుంది కదా కాలువ. దానికి ఎలా అంటే ఆ కాలువలో ఆ చివర ఈ చివర గుంపలు అటు పాతి తాడు కట్టి ఒక్కో తాడుకి ఒక 10 ముక్కలు 6 ముక్కలు ఈ తాళ్ళు బాగా జాడించి వేయాలన్నమాట. ఒక 45 minutes 1 hour అలా వదిలేస్తే దీన్ని ఉన్నదంతా వదిలేస్తుంది. అంటే ఉన్నదంటే ప్రింటింగ్ కాదు, మకిరీ అంతా పోతుంది. తీసుకొచ్చి దాన్ని మళ్ళీని బాయిల్ చేయాలి, అదో ప్రాసెస్.
ఆఫ్టర్ బాయిలింగ్ తర్వాత ఇలా వస్తుంది అన్నమాట. ఈవిడ ఏం వేశారు? గ్రీన్ వేశారు కదా, బ్లూ వేశారు.
Blue.
ఇది బ్లూ ఏంటంటే indigo blue, indigo blue cakes వస్తాయన్నమాట.
Indigo.
కేకులు వచ్చి దాన్ని కేకుల్ని పౌడర్ అది చేయవలసి వచ్చేది. ఇప్పుడు అలా కాకుండా రెడీమేడ్ పౌడర్ వచ్చేస్తుంది. ఎస్టీ అంటారు, Single thread.
Yes. Single thread. Okay.
Khadi అంటే ఏంటంటే hand spin and hand woven.
హ్మ్.
ఇదేంటంటే దీన్ని డీటీ అంటారు, ట్రబుల్ థ్రెడ్.
ఓకే.
ఇది వచ్చి 45 ఇంచ్ వస్తుంది, ఇది వచ్చి 36 ఇంచ్ వస్తుంది, 90 cm అంటారు ఇది. ఇది ఒక 100 థాన్స్ పంపుతారు మాకు. 100 థాన్స్లో వాళ్ళు చెప్తారు డిజైన్, మేము ముందు పంపుతాం కదా మా డిజైన్స్, వాళ్ళు సెలెక్ట్ చేసి మాకు ఈ డిజైన్ ఇన్ని, ఈ డిజైన్ ఇన్ని అంటే కలర్ వాళ్ళు చెప్తే దాన్ని బట్టి ప్రింట్ చేసి పంపుతారు, తయారు చేసి.
హ్మ్.
అంటే ఐడియా లేదు. నేనైతే దీనికి వచ్చాను, ఈ కాలేజీ ఇక్కడ ఉండేది. మన అందే వెదురుకుంటా.
చెక్క దానిమ్మకాయ తొక్క ఉంది కదండి, ఇది మనకు వస్తుంది అన్నమాట. దీని పొడవు ఆడ వస్తుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని మనం అలా కాసుకోవాలండి రంగు.
ఫస్ట్ నుంచి.
ఇది ఒక లీటర్, ఒక కేజీకి 8 లీటర్లు 6 లీటర్లు అలాగే మనం ఎక్కువ మోతాదుని బట్టి మన ప్రింటింగ్ అంటే రంగు ఎంత బాగా కావాలంటే దాన్ని బట్టి మనం ఇవి బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకుని రసం తీసుకోవాలి. రసం తీసుకుని మనం అందులో ఆలమం గట్రా కలుపుకుని రంగు తయారు చేసుకోవాలి. దీంట్లో ఎల్లో కలర్ తయారు చేసుకోవచ్చు, గ్రీన్ కలరు, ఇవన్నీ ఇది దానికి ఉపయోగపడుతుందండి. ఇది కలపాలి
ఈ పట్టిక ఏ రంగులో కలుపుతారండి?
ఏ రంగులో అయినా. ఇప్పుడు ఆ దానిమ్మ బేడది అన్నాం కదా, లీటర్కి 50 గ్రామ్స్ కలపాలండి.
హ్మ్.
ఇది ఒగరుగా ఉంటుంది కదా, రంగులో కలిపి మిక్స్ చేసుకోవాలండి మనం.
హ్మ్. ప్రతి కలర్ ఏ కలర్ అయినా ఓకే.
ప్రతి కలర్లో కూడా ఇది వాడాలి.
ఇక్కడ కనిపించే ఇవన్నీ కూడా బ్లాక్స్. మనం ఏదైనా ప్రింట్ మనం డిజైన్ చేసి ఇస్తే, లేదంటే మనకి అదే సేమ్ డిజైన్ కావాలి అంటే వీళ్ళ దగ్గర బ్లాక్స్ అనేవి ఉంటాయి. దీని ద్వారానే మొత్తం డిజైన్ ప్యాటర్న్ మేకింగ్ అంతా కూడా తయారు చేస్తూ ఉంటారు వీళ్ళు. కస్టమైజేషన్ ప్రకారం వీళ్ళ దగ్గర మనం బల్క్లో కూడా ఆర్డర్ తీసుకోవచ్చు. ఇక్కడ అలాగే కుర్తీస్ కృష్ణా జిల్లా పెడనలో బ్లాక్ ప్రింటింగ్ అని పిలుస్తున్నారు, కానీ దీనిపైన వచ్చే దేవతా చిత్రాలు మాత్రం హస్తకళలన్నీ కూడా శ్రీకాళహస్తి నుంచి వస్తాయి. మనకి ఏదైనా మార్కెట్లో మనం సేల్ చేయాలి అంటే కనుక దుప్పట్లు కానీ, వస్త్రాలు కానీ, ప్రార్థనా వస్త్రాలు కానీ, దిండ్లు, గలేబీలు, మనకి ఏదైనా సరే మనం డిజైన్ చేయించుకోవచ్చు. అలాగే ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయండి. ఇక్కడ Sarees తో పాటు dress materials and night wear, అలాగే దుప్పటాస్, తర్వాత మనకి హ్యాండ్ బ్యాగ్స్ ఇలాంటివన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో బెడ్షీట్స్ ఇవన్నీ కూడా మనకు కస్టమైజేషన్ కూడా చేసిస్తారు మనకు కావాల్సింది.
అలాగే ఇంత మంచి కలెక్షన్స్ కూడా మనకి ఇంత దగ్గరలో, కాకినాడకు దగ్గరలో ఇంత మంచి యూనిట్ ఉందని చాలామందికి తెలియదు. సో ఈ వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా వెళ్ళి షాపింగ్ చేయండి.